కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి రోడ్డులో గల జీవన్దాన్ హైస్కూల్ను మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి, కమిషనర్ సుజాత సిబ్బందితో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. శుక్రవారం జీవన్దాన్ పాఠశాలకు అధికారులతో కలిసి ఆకస్మికంగా తనిఖీలకు వెళ్లారు. ఆ సమయంలో పలు కీలక విషయాలు బహిర్గతం కావడంతో మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇంద్రప్రియ, కమిషనర్లు యాజమాన్యం తీరుపై మండిపడ్డారు. జీవన్దాన్ పాఠశాలలో ఉపాధ్యాయులు, సిబ్బందికి సంబంధించిన బాత్రూమ్స్, టాయిలెట్స్ సక్రమంగా ఉండగా విద్యార్థులకు సంబంధించిన టాయిలెట్స్ మురికి కూపంగా, దుర్గంధంగా ఉండడంపై మున్సిపల్ చైర్మన్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. టాయిలెట్స్ ఇలాగే ఉంచుతారా అంటూ అసహనం వ్యక్తం చేసి వెంటనే బాత్రూమ్స్, టాయిలెట్స్ క్లీనింగ్ చేయించాలని ప్రిన్సిపల్ను ఆదేశించారు. పాఠశాలలో విద్యార్థులకు అనుగుణంగా టాయిలెట్స్ లేకపోవడంపై ప్రశ్నించారు. విద్యార్థినులకు సౌకర్యాలు లేకపోవడం తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫీజులు వసూళ్ల మీద ఉన్న శ్రద్ధ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టాలని మున్సిపల్ చైర్మన్ ఆదేశాలు జారీ చేశారు. పాఠశాలకు రికార్డ్స్, రిజిస్టర్, విద్యార్థుల సంఖ్యలకు సంబంధించిన రికార్డ్స్ చూపించాలని ప్రిన్సిపల్ను కోరగా చూపించకపోగా నిర్లక్ష్య సమాధానాలు చెప్పడంపై ఈ విషయమై విద్యాశాఖ అధికారులకు మున్సిపల్ చైర్మన్ ఫోన్లో ఫిర్యాదు చేశారు. పాఠశాలలో జరుగుతున్న అక్రమాలు, మౌలిక వసతుల సమస్యలపై విద్యాశాఖ చర్య తీసుకోవాలని, నిర్లక్ష్యపు సమాధానాలు చెప్తున్న యాజమాన్యంపై వెంటనే చర్య తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఫోన్లో మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ ఫిర్యాదు చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు సైతం పాఠశాలలో వసతులపై తెలుసుకోవాలని సూచించారు. చైర్మన్ వెంట కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు కామారెడ్డి జీవదాన్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. 2 డేస్ బ్యాక్ నాకు జీవదాన్ పేరెంట్స్ కాల్ చేసి మరి వాష్రూమ్స్ క్లీన్గా లేవు అని చెప్తే, మరి ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే డెంగ్యూ, మలేరియా కేసెస్ అనేవి బాగా వ్యాప్తిస్తున్నాయి కాబట్టి ఒకసారి విజిట్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు కమిషనర్ మేడం, అలాగే మా తోటి కౌన్సిలర్స్, ఎల్లయ్య సార్, ఎంఈ సార్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా రీసెంట్గా అపాయింట్ అయ్యి మరి సుధాకర్ సార్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఏం లేదు, ఇక్కడ చూసుకుంటే మనకి వాష్రూమ్స్ అయితే చాలా ఘోరంగా సిచ్యువేషన్ ఉంది. గవర్నమెంట్ స్కూల్స్లోనే అంత నీట్గా ఉంటాయి కానీ ఇక్కడ చాలా స్మెల్, అంటే బాగా వాసన వస్తున్నాయి. మరి అంత నీట్గా లేకపోవడం, స్కావెంజర్స్ అయితే 18 మెంబర్స్ ఉన్నారు అని చెప్తున్నారు కానీ నాకైతే ఇక్కడ ఒక 2 మెంబర్సే కనిపిస్తున్నారు స్కావెంజర్స్. వాష్రూమ్స్ కూడా ప్రాపర్గా క్లీన్గా లేవు. మరి దానివల్ల ఇప్పుడు నార్మల్గా 12 o'clock కి బ్రేక్ టైం ఉంటది. పిల్లలు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు దోమలు కరిస్తే మరి దానివల్ల డెంగ్యూ, మలేరియా అనేది కూడా వాళ్ళకి వ్యాప్తిస్తుంది. మరి ఇంత క్రిటికల్గా సిచ్యువేషన్ ఇక్కడ ఉంది.
ఇది కూడా ప్రైవేట్ వ్యవస్థ, అంటే 30 ఇయర్స్ నుంచి టోటల్ గా ఇక్కడ రన్ చేస్తున్నారు. పాపులేషన్ కూడా చూసుకుంటే ఇక్కడ 2604 పాపులేషన్ పిల్లలు ఉన్నారు, బాయ్స్ అండ్ గర్ల్స్. మరి ఆ పాపులేషన్ వైజ్ గా కూడా నామ్స్ ప్రకారము వాష్రూమ్స్ మన బాయ్స్ కి 1332 బాయ్స్ పాపులేషన్ ఉంటే దానిలో 33 ఉండాలి నామ్స్ ప్రకారంగా అయితే. కానీ ఇక్కడ ఉన్న వాష్రూమ్స్ అయితే 8 వాష్రూమ్స్ ఉన్నాయి బాయ్స్ కి. అలాగే గర్ల్స్ కి వచ్చేసి 1272 పాపులేషన్ గర్ల్స్ ఇవి ఉంటే అక్కడ ఇక్కడికి వచ్చేసి మనకి 64 వాష్రూమ్స్ ఉండాలి. కానీ ప్రెసెంట్ చూసుకుంటే అయితే 40 వాష్రూమ్సే ఉన్నాయి. మరి ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద స్కూల్ రన్ చేస్తున్నారు ప్రైవేట్ school జీవదాన్ school వాళ్ళు. మరి ఇన్ని ఇయర్స్ నుంచి కూడా ఏం చర్యలు తీసుకోకుండా మరి ఈ వాష్రూమ్స్ తోటి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను వచ్చినప్పుడే 30 మెంబర్స్ పిల్లలు ఒకటేసారి లోపలికెళ్ళి యూరిన్ పోసుకోవడం జరుగుతుంది. దానివల్ల కూడా చాలా ఇబ్బంది. అక్కడ బేషన్స్ లేవు, ఫస్ట్ కింద ఫ్లోర్ పైననే పోస్తున్నారు, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అక్కడ ఒక అడ్జస్ట్ ఫ్యాన్ లేదు, హ్యాండ్ వాష్ లేదు. మరి ఇట్లాంటివి కూడా ఏమి యూజ్ చేసి మెయింటెనెన్స్ చేయకుండా మరి ప్రైవేట్ school అంటున్నారు, ఫీజెస్ తీసుకుంటున్నారు. ఇంతకుముందు మామూలుగా ఇయర్లీ 20% పెంచాలి ఫీజు, కానీ ఇక్కడ 50% ఫీజు పెంచినారు. క్లాస్ రూమ్ లో కూడా స్ట్రెంత్ 60 మెంబర్స్ ఉండాలి క్లాస్ లో, కానీ అంతకు మించే ఇక్కడ పిల్లలు చదువుతున్నారు. టీచర్స్ కూడా క్వాలిఫికేషన్ ఉన్న టీచర్స్ ని పెట్టకుండా అన్క్వాలిఫైడ్ అంటే నార్మల్ గా అంటే డిగ్రీ ఇంటర్ చదివే టీచర్స్ ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఇట్లా ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత పెద్ద స్కూల్ రన్ చేస్తున్నారు, మరి ఏం మెయింటైన్ చేస్తున్నారో అయితే నాకు అర్థమైతలేదు. అలాగే ఫైర్ సర్టిఫికేట్ కూడా అడిగితే ఇంతవరకు కూడా మేము వచ్చి 2 అవర్స్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా రెస్పాన్స్ ఎవరు కూడా అయితలేరు. ప్రిన్సిపల్ సార్ ప్రెసెంట్ ఉన్న ప్రిన్సిపల్ సార్ కి కూడా డెంగ్యూ వచ్చి జీవదాన్ హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. మరి సార్కి డెంగ్యూ వచ్చి ఉన్నప్పుడు మరి పిల్లలు ఇంతమంది చదువుతున్నారు, మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు మరి స్కూల్ పైన అని నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఇది నేను కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ సార్ కూడా వెంటనే స్పందించడం జరిగింది. మా మున్సిపల్ యాక్ట్ ప్రకారం, వాష్రూమ్ శానిటేషన్స్ యాక్ట్ ప్రకారం ఏం చేయాలో ఆ చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అది తీసుకుంటున్నాం. అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కాల్ చేశారు. మన డిఈ సార్ వాళ్ళతోటి, DO sir తో, ఎంఈ వీళ్ళతోటి, మన ఎల్ఐ గారికి కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది ఏం యాక్షన్ తీసుకోవాలో. మరి వెంటనే ఈ జీవదాన్ స్కూల్ వాళ్ళ పైన యాక్షన్ తీసుకొని కామారెడ్డి పిల్లలందరూ కూడా ఇక్కడ చదవడం జరుగుతుంది. ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండానే చూసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే as a Kamareddy municipal chairperson గా కామారెడ్డి పట్టణ ప్రజల పైన నాకు అథారిటీ ఉంటది, ఎటువంటి ఇబ్బంది కలగద్దు కామారెడ్డి పట్టణ ప్రజలకు అని చెప్పేసి మరి ఇక్కడికి జీవదాన్ స్కూల్ కి రావడం జరిగింది. ఇదే స్కూల్ కాదు, ఏ స్కూల్ నుంచి అయినా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మరి దీన్ని ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోండి, వేరే స్కూల్ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు చేంజ్ కావాలని చెప్పి.